తమిళ హీరో విజయ్ ఆంటోనీ నటించిన లేటెస్ట్ మర్డర్ మిస్టరీ థ్రిల్లర్ చిత్రం మార్గన్. ఈ సినిమా ప్రేక్షకులు ఎంతమేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే, హైదరాబాద్లో జరుగుతున్న వరుస హత్యల గురించి తెలుసుకున్న ఏడీజీపీ ధృవ ఈ హత్యల వెనకాల ఉంది ఎవరనేది కనుక్కునేందుకు వస్తాడు. ఈ క్రమంలో అతని ఇన్వెస్టిగేషన్ లో అరవింద్ హంతకుడిగా అనుమానిస్తాడు. అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో ధృవకు పలు కీలక విషయాలు తెలుస్తాయి. ఇంతకీ అరవింద్ చెప్పిన నిజాలేంటి? ధృవ అరవింద్కు సంబంధించి ఎలాంటి విషయాలు తెలుసుకుంటాడు? అసలు వరుస హత్యలు చేస్తున్న నిందితులు ఎవరు? వారు ఈ హత్యలు ఎందుకు చేస్తున్నారు? ఇంతకీ ధృవ ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనేది సినిమా కథ. ఇక ప్లస్ పాయింట్ విషయానికి వస్తే, క్రైమ్ మిస్టరీ థ్రిల్లర్ చిత్రాలకు బలంగా ఉండే కోర్ పాయింట్ ఈ సినిమాలో చాలా సరిగ్గా ప్రజెంట్ చేశారు. దానికి తోడు ఈ సినిమాలో అజయ్ దిశాన్ పాత్రను డిజైన్ చేసిన తీరు ప్రేక్షకులకు బాగా నచ్చుతుంది. అతని పాత్రలోని వేరియేషన్స్ ఈ సినిమాకు ఫలితాన్ని బలంగా నిలిచాయి. ఇక విజయ్ ఆంటోనీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా చాలా సెటిల్ పెర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నాడు. ఈ సినిమాలో అతడి లుక్ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది. అసలు ఇలాంటి లుక్ లో అతడు ఎందుకు ఉన్నాడా అనేది ఫస్ట్ హాఫ్ మొత్తం రివీల్ చేయకుండా సస్పెన్షన్ క్యారీ చేసిన విధానం బాగుంది. అటు ఎమోషనల్ పరంగా ఈ సినిమాలో తండ్రి కూతురు, అన్నా చెల్లి మధ్య వచ్చే సీన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ ఈ మూవీ సెకండ్ హాఫ్ పై ఆసక్తిని క్రియేట్ చేస్తుంది. సెకండ్ హాఫ్ లో వచ్చే స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్ గా ఉండటం చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ సినిమా క్లైమాక్స్ లో రివీల్ అయ్యే ట్విస్ట్లు ఆకట్టుకుంటాయి. ఇంకా మైనస్ విషయానికి వస్తే, విజయ్ ఆంటోనీ ఈ సినిమాలో సెటిల్డ్ గా పర్ఫామ్ చేసినా కూడా ఆయన పాత్రలు ఇంకా బలంగా డిజైన్ చేసి ఉండాల్సింది అనిపిస్తుంది. ముఖ్యంగా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ లో ఆయన పాత్ర వేస్ట్ అయింది. ఎమోషనల్ సీన్స్ వరకు ఆయన పాత్ర ఓకే అనిపిస్తుంది. ఇక ఈ సినిమాలో సముద్రకని పాత్ర కూడా పూర్తిగా వేస్ట్ అనిపిస్తుంది. విజయ్ దిశాన్ పాత్రకు ఉన్న ప్రాధాన్యతను కూడా సరిగ్గా వాడుకోలేదనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ లో వచ్చే లవ్ ట్రాక్ చాలా బోరింగ్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ లోనూ కొన్ని లాగ్ సీన్స్ ప్రేక్షకులు విసిగిస్తాయి. ఇక క్లైమాక్స్ ట్విస్ట్ రివీల్ అయ్యే తీరు బాగున్నా ముగింపు మాత్రం చప్పగా సాగుతుంది. విలన్కు సంబంధించిన మోటో ఇంకా బెటర్ గా రాసుకోవాల్సి ఉంది. సీరియస్ నోట్ లో సాగే ఈ సినిమాలో కాస్త ఎంటర్టైన్మెంట్ యాడ్ చేసి ఉంటే బాగుండేది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే, దర్శకుడు లియో జాన్ పాల్ రాసుకున్న కథ కొత్తగా ఉన్నప్పటికీ దాన్ని ట్రీట్ చేసిన విధానం చాలా రొటీన్ గా అనిపిస్తుంది. ముఖ్యంగా అజయ్ దిశాన్ పాత్రకు ఉన్న ప్రత్యేకతను ఆయన డీల్ చేసిన తీరు ఆకట్టుకున్నా దాన్ని చివరికి ఒక సాధారణ ముగింపు ఇచ్చిన తీరు ఆకట్టుకోదు. ఎడిటింగ్ కూడా ఆయన చేయడంతో ఫస్ట్ హాఫ్ లో కొన్ని సీన్స్ ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఇక విజయ్ ఆంటోనీ సంగీతం ఆకట్టుకుంటుంది. సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. విఎఫ్ఎక్స్ వర్క్ మంచి మార్కులు పడ్డాయి. నిర్మాణ విలువలు పర్వాలేదు. మొత్తానికి చూసుకుంటే మార్గన్ చిత్రం ఒక ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ గా ప్రేక్షకులు పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. కథలో సరికొత్త పాయింట్ ఉన్నా అది పెద్దగా వర్కౌట్ కాలేదు. ఇంకా బోరింగ్ గా సాగే ఫస్ట్ హాఫ్, కొంతవరకు ఓకే అనిపించే సెకండ్ హాఫ్ తో ఇది ఒక రొటీన్ టెంప్లెట్ గా మిగిలిపోయింది. క్రైమ్ థ్రిల్లర్స్ ఇష్టపడే వారికి ఈ సినిమా పెద్దగా కనెక్ట్ కాకపోవచ్చు.